బాపు బాపు ఎందుకు కొట్టినవే?
నువ్వు చేసిన పనేంటి?
నేనేం చేసిన బాపు? కొట్టేంత తప్పు నేనేం చేసింది?
అల్లుడు చచ్చిపోయిన నుంచి నువ్వు నా ఇంటికి అత్తలేవంటే నీ బతుకు నువ్వు బతుకుతున్నావు అనుకున్నా, కానీ ఇలాంటి తప్పుడు పని చేస్తున్నావు అనుకోలేదు.
అసలు ఏం మాట్లాడుతున్నావు బాపు? నాకేం అర్థమైతలేదే. నేను నీ బిడ్డని, నీ రక్తాన్ని, నా పానం మేనా నేను తప్పుడు పని అసలు చెయ్య. నా కష్టాన్ని నేను పడుకుంటే నేను బతుకుతున్నా గానీ నేను ఎటువంటి తప్పుడు పని చేయలేదే. నన్ను నమ్ము బాపు, నన్ను నమ్ము.
నువ్వు తప్పు చేయలేదా? ఆగు, నీ బాగోతం చూస్తా. ఈ వీడియో చూడు, దాని కింద ఏం రాసిందో చూడు.
బాపు, ఆ వీడియోకు నాకు ఎటువంటి సంబంధం లేదే, లేదు బాపు.
ఇది నువ్వు కాదా వేరేటోళ్ళా?
ఆ వీడియోలో ఉన్నది నేనే బాపు. కానీ ఆ అలా కూలికి పోతే దాసు కూలి పైసలు ఇవ్వడానికి ఇంటికి వచ్చిండు అంతేగాని ఆ వీడియో ఎట్లొచ్చిందో తల్లి ప్రమాణంగా నాకు తెలియదు బాపు. నన్ను నమ్మే, నేనే తప్పు చేయలేదు బాపు, నన్ను నమ్మే.